జన్యు మార్పిడి విత్తనాలతో రైతు విత్తన స్వాతంత్రాన్ని కోల్పోవడంతో పాటు విత్తనాలు కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్తాయని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లోని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ కార్యాలయంలో సంస్థ చైర్మన్ సుంకెట అన్వేష్ రెడ్డి అధ్యక్షతన జన్యు మార్పిడి పంటలపై దక్షిణాది రాష్ట్రాల రైతు సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శ్రీకాంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. జన్యు మార్పిడి పంటలతో ప్రజల ఆరోగ్యంతో పాటు పర్యావరణానికి తీవ్రంగా ప్రమాదం వాటిల్లుతుందన్నారు. స్వయం శక్తి, ప్రకృతి పరిరక్షణతో కూడిన వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని కోరారు. గత 5 ఏళ్ల తన పాలీహౌస్ సాగులో సాంప్రదాయ ఎరువుల వినియోగం ద్వారా కేవలం 25% మాత్రమే ఫెర్టిలైజర్స్ వినియోగించడం ద్వారా పంట నాణ్యత, రుచి, దిగుబడి ఎంతో పెరిగినట్లు తెలిపారు.
నమస్కారం. జన్యు మార్పిడి పంటల మీద మనమందరం స్పందించడం అన్నది చాలా కష్టం. ఎందుకంటే అందరం కష్టపడి ఈ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనమే కాకుండా ప్రజలు కూడా ఈ డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే జిఎం మార్పిడి వల్ల వచ్చే పంటల ద్వారా, ఆయిల్ ద్వారా కానీ దేని వల్ల కానీ వాళ్లకు క్యాన్సర్ రావడము, ఇతర రోగాలు రావడం జరుగుతున్నది. మనం ఈ అవగాహన అన్నది అందరికీ కల్పించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా అన్వేషణ కోరడం అనేది ఏమంటే, మన కిసాన్ కాంగ్రెస్ తరఫున ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో, డిస్టిక్ లో ప్రోగ్రామ్స్ నిర్వహించి అందరికీ అవగాహన కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఒక ఫార్మర్ గా నేను 9 ఎకరాల పాలిహౌస్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ నాకు 50 టన్నుల ఈల్డింగ్ వచ్చింది ఎకరానికి. రెండో సంవత్సరం 35 టన్నులు వచ్చింది. మూడో సంవత్సరం 25 టన్నుల ఈల్డింగ్ వచ్చింది. అప్పటి నుంచి నేను ఫామ్ యార్డ్ మాన్యూర్ వాడుతున్నాను. ఫోర్త్ ఇయర్ 25 టన్స్ వచ్చింది. మళ్ళీ పోయిన సంవత్సరం 30 టన్నులు వచ్చింది. ఈ సంవత్సరం అంటే స్టెప్ బై స్టెప్ నేను ఫర్టిలైజర్ తగ్గించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు 25% ఫర్టిలైజర్ వాడుతున్నాను. క్వాలిటీ బాగా వస్తుంది, ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. కాబట్టి మన రైతులందరూ ఆలోచించాలా. ఎందుకంటే ఇక్కడ అందరు రైతు నాయకులు ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఇది కంపల్సరీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్, కెమికల్స్ తగ్గిస్తామో అప్పుడే మనకు కీపింగ్ క్వాలిటీ కానీ టేస్ట్ లో కానీ అన్ని బాగుంటాయి. కాబట్టి మనము ఈల్డింగ్ కూడా పెరుగుతూ పోతుంది. అంటే స్టార్టింగ్ తగ్గినా కూడా స్టెప్ బై స్టెప్ పెరుగుతూ పోతుంది. కాబట్టి ఫ్యూచర్ లో అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.